వాస్తు శాస్త్రంలో ఇంట్లో ఉండే ప్రతి వస్తువుకి ఒక శక్తి ఉంటుంది. ముఖ్యంగా మొక్కలు ఇంటి వాతావరణాన్ని మార్చే శక్తివంతమైన సాధనాలుగా భావిస్తారు. అందుకే చాలా మంది మనీ ప్లాంట్ని ఇంట్లో పెంచుకుంటూ సంపద, శుభ ఫలితాల కోసం ఆశపడతారు. కానీ వాస్తు నిపుణుల మాటల్లో చెప్పాలంటే మనీ ప్లాంట్కి మించిన ప్రభావం చూపే మరో ప్రత్యేకమైన మొక్క ఉందట. అదే క్రాసుల జేడ్ మొక్క. ఇటీవల వాస్తు పెంగ్ షాయ్ నిపుణుల మధ్య ఎక్కువగా చర్చకు వస్తున్న ఈ క్రాసుల జేడ్ మొక్కను సిరి సంపదలకు సంకేతంగా భావిస్తున్నారు. చైనీస్ వాస్తు శాస్త్రం ప్రకారం ఇది కేవలం అలంకరణ మొక్క మాత్రమే కాదు, ఆర్థిక స్థిరత్వాన్ని తీసుకొచ్చే శక్తివంతమైన ప్రతీక. ఇంట్లో ఈ మొక్కను నాటుకొని సురక్షిస్తే క్రమంగా ఆర్థిక ఇబ్బందులు తగ్గి ఆదాయ మార్గాలు విస్తరిస్తాయని నమ్మకం. ప్రత్యేకంగా ఉద్యోగాల్లో స్థిరత్వం కోరుకునేవారు, వ్యాపారంలో నష్టాలు ఎదుర్కొంటున్న వారికి ఈ మొక్క ఎంతో శుభప్రదంగా ఉంటుందని వాస్తు పండితులు చెప్తున్నారు. క్రాసుల మొక్క ఇంట్లో శక్తి ప్రవాహాన్ని సమతుల్యం చేసి సానుకూల వాతావరణాన్ని పెంచుతుందని విశ్వాసం. అందుకే వ్యాపార కార్యాలయాల్లో, దుకాణాల్లో కూడా ఈ మొక్కను ఉంచడం శుభ సూచకంగా భావిస్తున్నారు. వాస్తు శాస్త్రం ప్రకారం క్రాసుల జేడ్ మొక్కను ఇంటి ప్రధాన ద్వారం కుడివైపున ఉంచడం అత్యంత మంచిదిగా చెప్తున్నారు. ఇది ఇంట్లోకి ప్రవేశించే సానుకూల శక్తిని బలపరిచి సంపదని ఆకర్షిస్తుందని విశ్వసిస్తున్నారు. అంతేకాకుండా ఈ మొక్కను సంరక్షించడం కూడా చాలా సులభమే. ఎక్కువ నీరు అవసరం లేదు, కానీ ఆకులపై దుమ్ము చేరకుండా తరచూ శుభ్రం చెయ్యాలి. తగినంత సూర్యకాంతి అందేలా చూసుకుంటే ఈ మొక్క మరింత శక్తివంతంగా మారుతుందని చెప్తున్నారు. వాస్తు శాస్త్రం ప్రకారం ఇంట్లో పచ్చదనం ఉండడం కేవలం సంపదకే కాదు, మానసిక ప్రశాంతత కూడా ఎంతో అవసరం. క్రాసుల లాంటి మొక్కలు గాలి శుద్ధి చేయడంతో పాటు ఒత్తిడిని తగ్గించి ఇంట్లో శాంతియుత వాతావరణాన్ని తీసుకువస్తాయని నిపుణులు అభిప్రాయపడుతున్నారు. అందుకే ఇప్పుడు చాలా మంది సాంప్రదాయ మనీ ప్లాంట్కి బదులుగా ఈ ప్రత్యేకమైన క్రాసుల జేడ్ మొక్క వైపు ఆకర్షితులు అవుతున్నారు. ఇంటి వాతావరణాన్ని మార్చే చిన్న ప్రయత్నమే పెద్ద సానుకూల మార్పులకు కారణమవుతుందని వాస్తు శాస్త్రం చెప్తుంది.